मैं ज़ाह्वा लेती हूँ। आमिर अदमित। मोलों के लोग आ रहे हैं। आ शर्म। कौनसी बुनी के लिए? नहीं आप आते होंगे। सेवेन फिफ्टी कामली सर। कामली सर। सेवेन फिफ्टी। ఒక సచివాలయానికి లెవెన్ ఫిఫ్టీ ఉన్నారు సార్ అందులో ఏడు వందల యాభై వరకు కంప్లీట్ అయినాయి సార్ ఇంకా అవి కాబట్టి మూడు ఉన్నాయి సార్ మూడు సచివాలయాలు దగ్గర దగ్గర సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది సార్ అవుట్ ఆఫ్ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ కంప్లీట్ అయింది సార్ రికార్డ్ వాటర్ అయింది సార్ ோ பக்கோடாரு அன்பன் கம்பெனி இப்படி யாப் பண்ணிச்சாரு ப்ளம்பர் காவலர் ஏசி மெக்கா மெக்காடு ஆன்லன் அப்லோட ஆட்டோமேட்டிக்ஸே

డ్ ఉన్నా కూడా చేస్తారు వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు కంప్లీట్ డిస్ట్రిబ్యూషన్ మిల్క్ యూ ఎప్పటికప్పుడు నేను కూడా పర్యవేక్షిస్తున్నాను తెల్లవారు నిద్ర చేస్తానే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం మళ్ళీ మీకు కావాల్సినవన్నీ అరేంజ్ చేయడం మళ్ళీ క్షేత్రస్థాయిలోకి వచ్చి మీ అందరితో మాట్లాడి ఏమీ అంద ఏమందలేదు ఇంకా ఏం లోపాలు ఉన్నాయి అవన్నీ చేసుకుంటూ తొమ్మిదో రోజుకి వచ్చాం ఈ రోజు అధికార యంత్రాంగం కూడా ఇక్కడే విజయానంద్ ఆయన కరెంటు విషయాలన్నీ చూసిన సెక్రటరీ ఆయన ఇక్కడే ఉన్నాడు అదే మరి కీర్తన ఒక అమ్మాయి అయితే ఐఏఎస్ ఆఫీస్ అయితే ఆవిడ కూడా ఇక్కడే ఉంది అందరూ పొరలోనే ఉన్నాను నేను మీకోసం పది రోజుల నుంచి ప్రభుత్వంలో ఉండి అందరూ ఇక్కడే ఉండి మంత్రులతో ఎమ్మెల్యేలు ఇక్కడే పుల్లారావు మొన్నటి నుంచి ఇక్కడే ఉన్నాడు అదే మరి అందరం కూడా ఇక్కడే ఉన్నాం ఇక్కడే ఉండి మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడే కొంతమంది పెద్దలు చెప్పారు ఒకటి గత ప్రభుత్వం చేసిన పాపాలు ఆ పాపాల్లో మీరు ఒకసారి చూస్తే ఏదైతే అక్కడ గండి పడడానికి కారణం గండి పడ్డాయి గండి పూడ్చలేదు అందుకనే ఏదైతే గండిలు పూడ్చలేదో దానివల్ల నీళ్లన్నీ వచ్చి నేరుగా మీ ఊరు మీద పడిపోయినాయి అదే గాని ఆ గండ్లన్నీ కూర్చుంటే మనకి ఇబ్బంది వచ్చేది కాదు అదే సమయంలో ఇక్కడ కూడా కొంతమంది స్థానికంగా అక్రమంగా భూమి అంతా చేశారు కాలని డ్రైన్స్ ని లేకపోతే బొడమీరు పూర్తిగా ఆక్రమించేశారు అక్రమ కట్టాలు కట్టుకున్నారు రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసుకున్నారు కూడా దాని వల్ల నీళ్లు పోయే పరిస్థితి లేదు ఇవన్నీ కలిసి మీకు ఎప్పుడో కొన్ని వర్షాలు పడ్డాయి నీళ్లు కూడా విపరీతంగా వచ్చాయి ఒక పక్క లేజర్ ప్రకృతి మన పట్ల చిన్న చూపు చూసింది దానికి తగినట్టు పాలకుల పాపాలు గతంలో చేసినటువంటి తప్పులు మనందరికీ శాపాలుగా మారి తొమ్మిది రోజులు మీరు నీటిలో ఉన్నారు మీ కష్టాలు వర్మాతిద్దాం సర్వస్వాన్ని కోల్పోయారు ఇంట్లో ఏమీ లేవు తొమ్మిది పది గంటలతో బయట వచ్చా ఇంట్లో ఉండే కుట్టు మిషన్లు ఉంటే అవి పోయినాయి ఇంట్లో ఉండే వస్తువులు బట్టలు పోయినాయి బీరువాలు పోయినాయి ఇంట్లో ఉండే మంచాలు పోయినాయి లేకపోతే మీ స్టవ్ పోయింది అదే మరిగా వాషింగ్ మిషన్లు పోయినాయి ఇంకో పక్క ఫ్రిడ్జ్ పోయింది ఇంకో పక్క ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ పోయింది ఒకటిగా టీవీలు పోయినాయి ఇంకో పక్క స్కూటర్లు కానీ మోటార్ బైకులు కానీ ఆటోలు ఉంటాయి అవి పోయినాయి చిన్న చిన్న షాపులు ఉంటే చిన్న చిన్న షాపులు కూడా పూర్తిగా పోయే పరిస్థితికి వచ్చాయి అన్ని కూడా నీటిగా అయిపోయినాయి ఇంకో పక్క చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటే అవి కూడా పోయినాయి ఆ విధంగా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ నిబతిన్నారు ఒకరిని కాదు ఇంకో పక్క ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు బయట వచ్చే పరిస్థితి లేదు వాళ్ళు ఇబ్బంది పడ్డారు ఇవన్నీ నేను చూశాను కానీ మీకు న్యాయం జరగాలి అందుకే ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు నేను అప్పటికైనా అప్పు ఇచ్చేవాడు లేదు ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ దొరికింది ఇక్కడంతా అప్పులు చేసి దోచుకొని నిన్నే మీరు చూశారు కడాన నాకు ఒక అనుమానం కూడా వచ్చే విధంగా చేశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ మీద మూడు పడవలు వచ్చాయి ఆ పడవలు ఎవరో లేరు ఇప్పుడు కూడా వాళ్ళ కళ ఉన్నాయి ఎంత ఇప్పుడు అదే ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళ పడవలు కూడా వదిలిపెడితే ఆ పడవలు అయితే ఒక్కొక్క పడవ ముప్పై టన్నులు బరువు ఉంటుంది అక్కడ ఏదైతే ఒక సపోర్టింగ్ కోసం బ్యాలెన్సింగ్ ఇది కడతాం బీమ్ కట్టాం ఆ సపోర్టింగ్ బీమ్ నుంచి కొట్టాయి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్స్ నీళ్లు వస్తా ఉంటే ఆ స్పీడ్ లో వచ్చి ప్రాజెక్టు గుద్దే పరిస్థితికి వచ్చింది అదే గాని కాలములు కొట్టుంటే ఆ కాలం గాని ఇరిగిపోయి ఉంటే ప్రాజెక్టే ఎడిపోయేది వంద సంవత్సరాల కంటే ముందు కట్టిన ప్రాజెక్టు ఇది ఏది బ్రిటిష్ వాళ్ళు కట్టిన ప్రాజెక్టు పద్దెనిమిది వందల యాభై నాలుగులో వాళ్ళు కట్టారు పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆ ప్రకాశం పంతులు గారు ఇది బాగా రిపేర్ అయ్యింది ఇది పని చేయదంటే మళ్ళీ ఒక బ్యారేజ్ ఉండే బ్యారేజ్ ఆయన కట్టాడు దానికి కూడా డెబ్బై ఏళ్ళు అయ్యింది నూట డెబ్బై ఏళ్ళ కొరకు కట్టిన ప్రాజెక్టు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసే ప్రాజెక్టుని ఎన్జియాలను కొందరు నాకే తెలియదు కానీ ఒకవేళ వాళ్ళకి బోర్డ్స్ ఉంటే దాన్ని కాపాడుకోవాలి ఇంట్లో కట్టేసుకోవాల లేకుంటే ఆ లంగర్లు వేసుకొని ఇంటిగా నిలబెట్టుకోవాలా ఆ లంగర్లు వేసుకొని నిలబెట్టకుండా అలా ఒక పక్క వరదల పైన యుద్ధం చేయాలి ఇంకో పక్క నేరస్తుల పైన పోరాడాలి కళ్ళు తెరిచి కళ్ళు మూసుకుంటే ఏం చేస్తారో తెలియదు వీళ్ళు మీకు అన్యాయం చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారు నేను మీకు న్యాయం చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉంటే మా ఆఫీసర్లు వచ్చి ఇంత కష్టపడతా ఉంటే వాళ్ళు కూడా వచ్చి చేసిన పాపాలు కొంతవరకైనా కడుక్కునే విధంగా మీ దగ్గర రావాల్సింది కనీసం బురదలో తిరిగితే కొంచెమైనా వాళ్ళు కూడా భగవంతుడు కరుణిస్తాడు కానీ పొరదలో వచ్చి రాకుండా ఎక్కడో బెంగళూరులో ఒక కూర్చొని మన మీద పొరదేసే పరిస్థితికి వస్తున్నారు